ఉపాధ్యాయ అర్హత పరీక్ష లేని వారంతా రెండేళ్లలో టెట్ పాస్ అవ్వాలని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అందుకు తగ్గట్లుగానే ఇటీవల ఏపీ ప్రభుత్వం జారీ చేసిన టెట్ నోటిఫికేషన్లో ప్రభుత్వం టీచర్లకు పరీక్ష రాసుకునే వెసులుబాటు కూడా కల్పించింది. కానీ ఏపీ ఉపాధ్యాయులు అయోమయంలో పడ్డారు. టెట్ రాయాలా వద్దా అనే విషయంపై ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. ఇంతకీ వారి సందిగ్ధం ఎందుకు?
ఏపీలో ప్రస్తుతం లక్షా ఎనభై వేల మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు. అందరూ టెట్ ఉత్తీర్ణులు కావాల్సిందేనని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం రెండు వేల పదకొండుకు ముందు డిఎస్సీల ద్వారా నియామకమైన టీచర్లంతా టెట్ రాసి ఉత్తీర్ణత సాధించాలి. వారిలో ఐదేళ్లలోపు సర్వీసు ఉన్నవారికి మినహాయింపు ఉంది. అయితే ఐదేళ్లలోపు సర్వీసు ఉన్నప్పటికీ ప్రమోషన్ పొందాలంటే మాత్రం తప్పనిసరిగా టెట్ ఉత్తీర్ణత సాధించాలని సుప్రీం స్పష్టం చేసింది. కాగా పీఈటీ, పీడీలకు టెట్ అవసరం ఉండదు. దీంతో సుమారు లక్ష మంది టీచర్లు ఇప్పుడు టెట్ రాయాల్సి ఉంటుంది. ఐదేళ్లలోపు సర్వీసు ఉండి పదోన్నతి దక్కదు అనుకునేవారు టెట్కు దూరంగా ఉంటారు. కానీ ఐదేళ్లు దాటి సర్వీసు ఉన్నవారు, ఐదేళ్లలోపు సర్వీసు ఉండి పదోన్నతి దక్కే అవకాశం ఉన్నవారు టెట్ ఉత్తీర్ణత సాధించాల్సిందే. టెట్ నుంచి మినహాయింపు లభిస్తుందని చాలా మంది టీచర్లు ఆశిస్తుంటే టెట్ రాయాలని కొందరు టీచర్లు ఇప్పటికే నిర్ణయించుకున్నారు. ఇప్పటి వరకు ఐదు వేల తొమ్మిది వందల పదహారు మంది టీచర్లు టెట్కు దరఖాస్తు చేసుకున్నారు. ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. డిసెంబర్ పది నుంచి ప్రారంభమయ్యే టెట్ పరీక్షలకు వీరంతా హాజరవుతారు. సుప్రీంకోర్టు తీర్పు ఈ ఏడాది సెప్టెంబర్ ఒకటిన వచ్చింది. కోర్టు ఆదేశాల ప్రకారం అప్పటి నుంచి రెండేళ్లలోపు టెట్ లేని వారు టెట్ అర్హత సాధించాలి. దీంతో మినహాయింపుపై ఆశలు పెట్టుకోకుండా చాలా మంది టీచర్లు టెట్ రాయాలనే యోచనలో ఉన్నారు. ప్రస్తుతానికి అయితే ఇప్పటి వరకు మొత్తంగా యాభై మూడు వేల ఐదు వందల అరవై మంది టెట్కు దరఖాస్తు చేసుకున్నారు. వారిలో పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది పురుషులు, ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది మహిళలు ఉన్నారు. కానీ దాదాపు ఇరవై ఏళ్ల సర్వీసు తర్వాత ఇప్పుడు పోటీ పరీక్ష రాయడం అంత సులభం కాదని టీచర్లు అంటున్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితులకు అనుగుణంగా టెట్కు సన్నద్ధమై ఉత్తీర్ణత సాధించడం కష్టమనేది వారి వాదన. అందులోనూ మ్యాథ్స్, సైన్స్ టీచర్లకు టెట్ మరింత కష్టంగా మారుతుంది. లాంగ్వేజ్ సబ్జెక్టులు, సోషల్ స్టడీస్లో దాదాపు సగం ప్రశ్నలు సంబంధిత సబ్జెక్ట్ నుంచి వస్తాయి. కానీ గణితం, ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్ మూడు సబ్జెక్టులకు కలిపి ఒకే పరీక్ష రాయాలి. ఆయా సబ్జెక్టుల్లో ఒక్కో దాని నుంచి ఇరవై మార్కులకే ప్రశ్నలు వస్తాయి. దీంతో నూట యాభైలో ఇరవై మినహా మిగిలినవి ఇతర సబ్జెక్టులు, జనరల్ ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. దీంతో ఆ సబ్జెక్టుల టీచర్లు మరింత ఆందోళనలో ఉన్నారు. నూట యాభై మార్కులకు జరిగే టెట్ ఓసీలు తొంభై మార్కులు, బీసీలు డెబ్బై ఐదు మార్కులు, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులు అరవై మార్కులు దక్కించుకుంటేనే ఉత్తీర్ణత సాధిస్తారు.
అయితే ఉపాధ్యాయ సంఘాల నేతలు మాత్రం టెట్ నుంచి మినహాయింపు లభిస్తుందని వేచి చూడాలని టీచర్లకు సలహా ఇస్తున్నారు. ఎందుకంటే టెట్ మినహాయింపు కోసం సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో మళ్లీ టెట్ మినహాయింపుపై టీచర్లలో ఆశలు చిగురించాయి. అయితే సుప్రీంకోర్టు తుది తీర్పుపైనే టీచర్ల టెట్ భవితవ్యం ఆధారపడి ఉంటుంది. కానీ ఇన్ సర్వీసు టీచర్లకు సుప్రీంలో మినహాయింపు దక్కకపోతే ఉద్యోగానికే ప్రమాదం ఏర్పడుతుంది. ఐదేళ్లకు మించి సర్వీసు ఉన్న టీచర్లు రెండేళ్లలోపు టెట్ ఉత్తీర్ణత సాధించాలి. లేని పక్షంలో ఉద్యోగం కోల్పోతారు అని సుప్రీంకోర్టు తీర్పు చెబుతోంది. ఐదేళ్లలోపు సర్వీసు ఉన్నవారికి మాత్రం మినహాయింపు ఉంది. ఇప్పటికే పలు రాష్ట్ర ప్రభుత్వాలు, ఉపాధ్యాయ సంఘాలు సుప్రీం తీర్పుపై రివ్యూ పిటిషన్లు వేశాయి. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కూడా వారితో పాటు రివ్యూ పిటిషన్ వేయబోతుంది. అయినా సుప్రీంలో టెట్ పై మినహాయింపు దక్కకపోతే పరిస్థితి ఏంటని టీచర్లలో